హాయ్ అండి, ఇవాళ పెద్ద వంకాయలతో తవా ఫ్రై చేస్తున్నానండి. వంకాయ తవా ఫ్రై. ఇదిగోండి, ఇలాగ గుండ్రంగా అన్ని ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగ ఇదిగోండి ఇలాగా ముక్కలన్నీ సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు. ఇదిగోండి, శనగపిండి, సాల్టు, కారం, చికెన్ మసాలా, పసుపు, ఇదిగోండి ఆమ్చూర్ పౌడర్. ఇదిగోండి ముందుగా సాల్ట్, ఇదిగోండి సాల్ట్ వేసుకోవాలి ముందుగా తగినంత, ఆ ముక్కలకి తగినంత సాల్ట్ వేసుకొని ఇదిగోండి బాగా వంకాయ ముక్కలకి బాగా పట్టించాలండి. ఇదిగోండి ఇలాగా ఒక్కొక్కటిగా వేసి బాగా పట్టించి అన్ని ముక్కలకి సాల్ట్ బాగా పట్టేటట్టుగా కలపాలండి. ముక్కలన్నిటికీ ఇలాగ సాల్ట్ పడితే ఇప్పుడు శనగపిండి, తగినంత శనగపిండి. ఇదిగోండి, కొంచెం పసుపు, చికెన్ మసాలా కొంచెం ఒక స్పూను చికెన్ మసాలా. ఇదిగోండి, కారం కూడా ఎక్కువగానే పట్టిద్ది, ఒక స్పూన్ కారం. ఇదిగోండి, ఆమ్చూర్ పౌడర్ ఒక్క పావు స్పూను ఆమ్చూర్ పౌడర్. ఇవన్నీ వేసి బాగా ముక్కలకి బాగా పట్టించాలండి. వాటర్ వేయకుండా మసాలా పట్టాలండి. వాటర్ వేయట్లా అసలు. వేస్తే వాటరు క్రిస్పీగా రావండి, మెత్తగా వస్తాయి ముక్కలన్నీ. ముందుగా సాల్ట్ రాసింది అందుకనే. ముందుగా సాల్ట్ రాస్తే దాంట్లో ఉన్న నీరు బయటకు వచ్చిద్ది, ముక్కల్లో ఉన్న నీరు. అప్పుడు ఆ నీళ్ళతోనే మసాలా అంతా పట్టిద్ది ఆ వాటర్తోనే. ఇదిగోండి, ఒక చుక్క వాటర్ కూడా వేయకుండా ఇలాగ పట్టాలండి ముక్కలకి బాగా ఈ మసాలా అంతా. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. తవా వేడి చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా ఇదిగోండి ఇలాగ ఆయిల్ వేసి ఇదిగోండి ఇదిగోండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. సాంబార్లోకి, చట్నీ చట్నీలోకి నంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎప్పుడు చేసే లా కాకుండా ఈ ఇలాగ చేస్తే ఒకసారైనా అయిపోయినాయండి, రెడీ. తీసేద్దాం ఇంకా. ఇదిగోండి, ఇవి తీసి ఇప్పుడు మిగిలినవి కూడా వేద్దామండి. ఇలాగే తిప్పుతూ ఇవి కూడా ఫ్రై చేసుకోవాలండి. నేను ఎప్పుడూ ఓల్డ్ టైప్లో చేసే వంకాయ ఫ్రైయే చేసేదాన్నండి. ఇలాగ ఒకసారి ట్రై చేసి నేను టేస్ట్ చేసి చూస్తే చాలా బాగా వచ్చినాయండి. అందుకని మళ్ళీ ట్రై చేస్తున్నా, మళ్ళీ వండుతున్నా. ఇదిగోండి, ఇవి కూడా ఫ్రై అయినాయండి. పొయ్యి కట్టేసి స్టవ్ ఇదిగోండి తీసేసుకుందాం. ఇవి కూడా సాంబార్లో, రాయితాలో, చట్నీలో దేనికైనా కాంబినేషన్ సూపర్ అండి. ఇదిగోండి, బా చాలా అంటే చాలా చాలా టేస్ట్గా వచ్చింది అండి. అన్నీ అసలు సూపర్ అంటే సూపరు. ఇదిగోండి, చూసారా?
ఇదిగోండి ఒకటి, ఎంత స్మూత్గాను ఎంత టేస్ట్గా వచ్చాయంటండి. ఇదిగోండి చూసారా, బాగా మగ్గిని. సూపర్ అంటే సూపర్ అండి. వంకాయ తవా ఫ్రై చాలా సూపర్ అండి. ట్రై చేయండి ఒకసారైనా. సాంబార్ చేసుకొని రాయితా చేసుకొని ఇలా తింటే అండి సూపర్ అండి. రెగ్యులర్గా ఎప్పుడు చేసే వంకాయ ఫ్రై కాకుండా ఇలా చేయండి. వంకాయ తవా ఫ్రై చాలా సూపర్ అంటే సూపర్ అండి. చుక్క నీళ్ళు చు చుక్క వాటర్ వేయకుండా ఫ్రై చేశానండి. ఇదిగోండి.